పడమర వీధి గంగానమ్మ జాతర జరగబోతుంది కదా, ఈ నెల 26న అయితే ముడుపు కట్టడం అయితే జరుగుతుంది. ఆ ముడుపు కట్టే కార్యక్రమం ఎలా జరుగుతుంది, దాంట్లో ఎలాంటి ఏర్పాట్లు చేశారో జాతర గణాచారి గారిని అయితే అడిగి తెలుసుకుందాం. ఈ నెల 26వ తారీఖున Jathara mudupu కడతారు కదా, అసలు ఎక్కడ మొదలవుతుంది, ఎలా జరగబోతుంది?
26వ తారీఖు ఆదివారం నాడు మొదలుగా అమ్మవారికి గంగానమ్మ స్నానం చేయటం జరుగుతుంది. ఆ స్నానం చేసేటప్పుడు అమ్మవారికి అలంకారం చేసుకొని అమ్మవారిది ఆ రోజు ముగ్గు వేయటం అనేది పంబలవారి చేత ముగ్గు అనే కార్యక్రమం జరుగుతుంది. ఆ ముగ్గేసి అలాగే మనం ఏదైతే ముడుపు కడుతున్నామో అమ్మవారికి దానికి సంబంధించిన ఆ పరికరాన్ని అమ్మవారి బొడ్డు మీద ధాన్యం పోసి దాంట్లో పెట్టి, అమ్మ నగర ప్రజల, Eluru నగర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని, జాతర కార్యక్రమాన్ని చేయదలుచుకున్నారు, కావున నీ ఆజ్ఞ కావాలని చెప్పి అమ్మవారికి ఎటువంటి ఆటంకాలు లేకోకుండా దిగ్విజయంగా ఈ జాతర కార్యక్రమం జరగాలని అమ్మవారి స్నానం చేయించి ఆ ముడుపును ఊరేగించుకుంటా గంగానమ్మ గుళ్ళో నుంచి ఊరేగించుకుంటా తీసుకెళ్ళి మన వంగాయగూడెం సెంటర్లో ఏం చేసి ఉన్న ఆది మహాలక్ష్మి అమ్మవారి సన్నిధానంలో ఒక వేప చెట్టు ఉంటుంది. ఆ వేప చెట్టుకి మనం ముడుపు అనే కార్యక్రమాన్ని అమ్మవారి ఆశీర్వాదం, అలాగే ఆది మహాలక్ష్మి చేతిలో కూడా ఈ ముడుపుని పెట్టి, అమ్మ గంగానమ్మ తల్లి, ఆది మహాలక్ష్మి, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబు మీ అందరి ఆశీర్వాదం ఉండి మన గ్రామ ప్రజలందరూ కూడా సంతోషంగా, సకల సంతోషంగా ఉండాలని చెప్పి ఈ ముడుపుని కూడా ఆది మహాలక్ష్మి చేతిలో పెట్టి ఆ ముడుపుని తీసుకొని వేప చెట్టుకు పూజ చేసి ఆ వేప చెట్టుకి ఈ ముడుపు కార్యక్రమం అనేది కట్టడం జరుగుతుంది.
ముడుపు పెట్టిన తర్వాత రాటపాత్రం లాంటివి ఏమైనా ఉంటాయా?
రాట పాడటం అనేది ఉంటుంది.
అది ఎక్కడ పాతుతారండి?
ఆ రాట అనేది మనకి Eluru కి ఒక బుడ్రాయిలాగా మన శనగపప్పు బజార్లో 5 దుకాణాల సెంటర్లో ఈ రాట అనేది పాడటం జరుగుతుంది. అక్కడే ఆ రాట వేసిన మొదలే కార్యక్రమాలన్నీ బిగినవుతాయి. ఆ కార్యక్రమాలు బిగినవటంతో అమ్మవారికి మేళ వేయటం, అలాగే పాకలు వేయటం, అలాగే అమ్మవారికి తాటాకు పందిళ్ళు, చలువు పందిళ్ళు వేయటం జరుగుతుంది.
రాట పాతిన తర్వాత ఏ పనన్నా జరుగుతుంది.
ఏ పనైనా కార్యక్రమాన్ని బిగిన్ చేసుకుంటారు.
మామూలుగా ఇప్పుడు ముడుపు కట్టేటప్పుడు జనాలందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని చూడొచ్చా?
ఈ ముడుపు కార్యక్రమాన్ని అందరూ కూడా నగర ప్రజలందరూ కూడా వచ్చి ఈ ముడుపు కార్యక్రమం తప్పనిసరిగా చూసి తరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం.
మామూలుగా ఆ రోజు ఎలాంటి ఏర్పాట్లు చేశారో తెలుసుకోవచ్చా?
ఆ రోజున అమ్మవారికి మనం ఆలయ గంగానమ్మ ఆలయం దగ్గర నుంచి ఊరేగింపుతో మేళతాళాలతో తీసుకుని వెళ్తాం. వెళ్ళంగానే ముందు ఆది మహాలక్ష్మి ఉత్సవానికి జలాభిషేకం జరగటం జరుగుతుంది. అందరూ ముత్తైదువులు, సుహాసినీలు, ముత్తైదులు, ప్రజలందరూ కూడా, పిల్ల పెద్ద అందరూ కూడా వచ్చి, దీంట్లో అందరూ పెద్దవారే వచ్చి అమ్మవారికి జలాభిషేకం కార్యక్రమం చేయాలి. ఆ జలాభిషేకం కార్యక్రమం అయిన తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి వేప చెట్టుకు పూజా కార్యక్రమం జరుగుతుంది. తర్వాత అమ్మవారికి సెలవు చెప్పటం అనేది జరుగుతుంది. అంటే అమ్మ యొక్క జీవిత చరిత్ర, ఈ ముడుపు ఎందుకు కడుతున్నాం, అమ్మవారి జాతర ఎలా చేయాలి, దాంట్లో వర్ణింపు ఏమిటి, అమ్మవారి యొక్క చరిత్ర, ఈ ముడుపు గురించి సంబంధించింది. అలాగే ఇది ఏ కార్యక్రమాలు చేయొచ్చో ఏ కార్యక్రమాలు చేయకూడదు కూడా ఆ రోజు ప్రజలందరూ ఉంటారు కాబట్టి మళ్ళీ విశ్లేషంగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పమ్మల వారితో కథా కార్యక్రమాలు కూడా జరుగుతాయి.
మొత్తానికి జాతర మొదలవుతుంది బేసిక్స్ అన్ని కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆ రోజున జనాలందరికీ అర్థమయ్యేటట్టుగా.
తప్పనిసరిగా అందరికీ తెలియాలి కాబట్టి ఈ జాతర అనేది చాలా విశేషమైంది. అలాగే దీంట్లో పాటించవలసిన నియమాలు కూడా ఉన్నాయి. అవి కూడా అందరూ చాలా ఆలోచనగా పెట్టుకొని అమ్మవారిని హృదయంలో ఉంచుకొని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఆ రోజు ఆది మహాలక్ష్మి అమ్మవారికి జలాభిషేకం చేస్తా ఉన్నారు కదా, ఎన్ని గంటలకు మొదలవుతుంది?
ఆ రోజు ఉదయం 8 గంటల సమయానికి అమ్మవారి కార్యక్రమం జరుగుతుంది. జలాభిషేకం 11 గంటల వరకు ఉత్సవ విగ్రహాన్ని
ఉత్సవ విగ్రహానికి జరుగుతుంది కదా అభిషేకం. ఆ విగ్రహానికి Eluru లో ఉన్న మహిళలందరూ చేయొచ్చా?
తప్పనిసరిగా అందరూ కూడా రావచ్చు, మహిళలందరూ రావచ్చు. వచ్చేటప్పుడు కూడా ఇంటికాడ నుంచి అమ్మవారికి జలబింది తీసుకొని ఆ బిందికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకొని దాంట్లో పూలమాల అలాగే గంగలో వేపమండలు పెట్టుకొని చక్కగా పవిత్రంగా అమ్మవారిని వచ్చి జలాభిషేకం, అమ్మవారికి ఉత్సవమూర్తికి జలాభిషేకం కార్యక్రమం జరుగుతుంది. కావున దీంట్లో అందరు భక్తులు పిల్ల జల్లా కూడా తప్పనిసరిగా వచ్చి అమ్మవారికి జలాభిషేకం చేసి అలాగే ఆ రోజు ముడుపు కట్టే కార్యక్రమాన్ని కూడా చక్కగా చూసి అమ్మవారి కథలిని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు కూడా తీసుకొని కోరుకుంటున్నారు
మామూలుగా ఇప్పుడు ఇంటి దగ్గర నుంచే తీసుకోవాలా, అక్కడ ఉన్న మనకి ప్రొవైడ్ చేస్తారా?
కమిటీ వారు. అలాగే ఇప్పుడు ఎక్కడెక్కడో దూరం నుంచి రావాలని ఆదృత ఉంటుంది కానీ అక్కడి నుంచి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దూరం నుంచి వచ్చేవాళ్ళు కానీ దగ్గర వాళ్ళకి కానీ తప్పనిసరిగా అక్కడ కమిటీ వారు మనకి జలాన్ని డ్రమ్ముల్లో అట్లో పట్టి అన్ని కార్యక్రమాలకి ఏర్పాటు జరుగుతుంది.
అవును, దూరం నుంచి వచ్చే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. అక్కడ
ఆ నీళ్లు తీసుకుని అమ్మవారికి జలాభిషేకం చేసి అమ్మవారి ఆశీర్వాదం తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
మీరు ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకున్నారు కదా, ఇంకా విషయాలు తెలుసుకుందాం అనుకుంటే అక్టోబర్ 26వ తారీఖున ఉదయం 8 గంటలకి వంగైగూడెం ఆదిమహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర కట్టే ముడుపు కార్యక్రమానికి మీరు కూడా రండి. అక్కడ ఇంకా మీరు చాలా విషయాలు అయితే తెలుసుకోవచ్చు. ఆ ముడుపు జాతర కమిటీ ప్రెసిడెంట్ అయిన చోడే బాలు గారు, అలాగే జాతర కమిటీ సభ్యులు అందరూ కలిసి చాలా ఘనంగా అయితే ఏర్పాట్లు అయితే చేశారు. సో మీరు 7 సంవత్సరాలకి ఒకసారి వచ్చే జాతర కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి అయితే వచ్చి చూడండి. అలాగే ఇలా జాతర అప్డేట్స్ అన్ని కావాలనుకుంటే మన YouTube and Facebook, Instagram channels అయితే ఫాలో అయ్యి రెడీగా ఉండండి. ఉంటాను మరి.